సంపాదన, పిల్లలు, బాధ్యతలు, ఉద్యోగం ఇవే జీవితం అని అనుకుంటాం. కానీ అవి జీవితంలో ఒక భాగం మాత్రమే. జీవితం అంటే నువ్వు ఏమి సంపాదించావో కాదు, నువ్వు ఏ విధంగా మారావో అని. చుట్టూ ఉన్న వారి అవసరాలు తీర్చడం మంచిదే, కానీ అవి మన ఉనికే కాదు. మన కష్టాలు భగవంతునికి తెలియదు అని అనుకుంటాం మనం. మనం నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపి ఉంటాం. మన కన్నీళ్ళు పెట్టుకున్న టైంలో ఆయన, మనం భగవంతుడైన ఆయన మన పక్కనే ఉంటాడు. మనకు ఎప్పుడూ అనిపిస్తుంటుంది, అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు, నేను మాత్రం ఎందుకు ఇలా వెనకబడిపోతున్నానని. పువ్వు పూయడానికి ఎంత సమయం పడుతుందో మన సక్సెస్ కూడా అంతే సమయం పడుతుంది. దేనికైనా సమయం రావాలి. భగవంతునికి మనమందరం బిడ్డల వంటి వాళ్ళమే. మన బాధ అంతా ఆయనకు తెలుసు. మనం వేసే ప్రతి అడుగు ఆయన ఆదేశంతోనే అని తెలుసుకో. ఏదీ నీ ఇష్టం కాదు. ఎవరో మోసం చేశారు, నా అనుకున్న వాళ్ళందరూ నాకు దూరం అయిపోయారు అనుకోవడం మన పొరపాటు. అది అంతా మన ప్రారబ్ధం, కాల నిర్ణయం. మనం అనుకునేది ఒకటే, మనకి ఎప్పుడూ ఇలా జరుగుతుంది అని అనుకుంటుంటాం. మన మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా మన కూడా ఉండరు. ప్రేమ అనే ఉన్న చోటే విడిపోవడం, జీవితం ఉన్న చోటే మరణం అనేవి కాల నిర్ణయం. ఏది శాశ్వతం కాదు. శాశ్వతం అనేవి ఏమైనా ఉన్నాయంటే అవి మనమే, మనలోని ధైర్యమే. వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం ఇలా అన్ని కాలాలు మన జీవితంలో మారుతున్నట్లే మన జీవితంలోని దశలు కూడా మారుతూ ఉంటాయి. భగవంతుడు ఎక్కడో లేడు, మన హృదయంలోనే ఉన్నాడు. ఎప్పుడూ భగవంతుడు మనతోనే ఉంటాడు. మనం వేసే ప్రతి అడుగు, మనం ఎదిగే శక్తి మన నిర్ణయం. ఎప్పుడూ ఎవరో మనల్ని మోసం చేశారు, నాన్న వాళ్ళు దూరం అయిపోయారు, జీవితం ఇంకా ఇలాగే ఉంది అనుకోవడం పొరపాటు. మన జీవితం చాలా మిగిలే ఉంది. గతం మనల్ని గాయపరిచినా ఆ గాయం నుండి పాఠం నేర్చుకుని మరలా పుంజుకోవడానికి ప్రయత్నించాలి. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. మనం ఎన్నిసార్లు కింద పడ్డా మనకు భగవంతుని ధైర్యం వల్ల, భగవంతుని ధ్యానం వల్ల ధైర్యం తెచ్చుకోవాలి. మన మీదకు మనకు నమ్మకం ఉండాలి. అపోహలు, అపార్థాలు మానుకొని మరల ప్రయత్నం చేసి ఎదగడానికి ప్రయత్నించాలి. మనం చేసే ప్రతి ప్రయత్నం నిజాయితీగా ఉంటే భగవంతుడు అనుగ్రహించి మన ఎదుగుదలకు సహకరిస్తాడు. అదే భగవంతునికి మనం ఇచ్చే నివేదన. నిజాయితీగా, గౌరవంగా బ్రతుకు, 10 మందికి ఆదర్శంగా నిలబడు.